Welcome back to our channel Sudha's creative vibes. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొన్ని మోడల్స్ నేను చేసుకున్న నార్మల్ నీడిల్తో నేను కుట్టుకున్న blouses collection చూపించేస్తాను, చూసేయండి. ఇది నేను ఇంతకు ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను, అది ఎవరైనా చూడకపోతే మళ్ళీ ఒకసారి చూసేయండి. ఇది నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి నేను అది మొత్తం కూడా ఫ్రెంచ్ నాట్స్ అంటారు కదా, ఆ నాట్స్ తోటి బ్లూ కలర్ సిల్క్ థ్రెడ్ తోటి స్టిచ్ చేశాను. అలానే గ్రీన్ కలర్ స్టిచ్ చేశాను. అవి వచ్చేసి షుగర్ బీడ్స్ అండి. అలానే జర్కన్ స్టోన్స్, బ్లౌజ్ మొత్తం కూడా జర్కన్ స్టోన్స్ తోటి అంటించేసాను. అలా వర్క్ బార్డర్ లాగా వేసుకున్నాను అనమాట నెక్కి. అది ఫ్లవర్ వచ్చేసి నాకు శారీలో ఆ ఫ్లవర్ ఉంటుందండి షేపు, ఆ ఫ్లవర్ని నేను డ్రా చేసుకుని ఆ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాము. ఇది వచ్చేసి ఒక పట్టు చీర మీదండి, మంచి పట్టు చీర మీది. కాసుల వర్క్ ఫేమస్ కదా అని చెప్పేసి కాసుల వర్క్ చేసుకున్నాను. అలానే బాల్ చైన్స్ చాలామంది అంటిస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఈ బ్లౌజ్కి బాల్ చైన్ అంటించానండి. నా సజెషన్ ఏంటంటే ఎవ్వరూ కూడా బాల్ చైన్ని ప్రిఫర్ చేయమాకండి. నేనైతే చేయనండి. బ్లాక్ వచ్చేసింది బాల్ చైన్. ఎంతో కష్టపడి మనం వర్క్ చేసుకుంటే అది బ్లాక్ వచ్చేస్తే అసలు ఆ బ్లౌజ్ని చూస్తే, నేను ఒకే ఒకసారి వేసుకున్నానండి బ్లౌజు. మళ్ళీ ఇప్పుడు మీకు చూయిద్దామని చెప్పి నేను బయటికి తీసేసరికి అలా బ్లాక్గా అయిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు అదంతా కూడా నేను ఎలాగోకలా ఊడదీసేసి మళ్ళీ షుగర్ బీడ్స్ స్టిచ్ చేసేసుకుంటాను. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, బాల్ చైన్ మాత్రం మీరు ఎవరూ కూడా యూజ్ చేయమాకండి. నా వీడియోస్ చూసి నచ్చిన వాళ్ళు ఎవరు కూడా బాల్ చైన్ యూజ్ చేయమాకండి, ఖచ్చితంగా బ్లాక్ అయిపోతుంది. ఇది ఒక పట్టు చీర మీదండి. నేను ఇది కూడా స్టిచ్ చేయించుకున్న తర్వాతే చేసింది. అయితే హ్యాండ్స్కి బార్డరు అది పెద్దగా బాగుంది కదా అని చెప్పేసి హ్యాండ్స్కి వద్దనుకున్నాను. వద్దనుకుని ఇలా ఓన్లీ బ్యాక్ నెక్, ఫ్రంట్ కొద్దిగా నెక్ వరకు వేసుకున్నాను. మధ్యలోనేమో స్టోన్ లేస్ అంటించేసి దానికి స్టోన్ లేస్కి అటు సైడ్ ఇటు సైడు కూడా షుగర్ బీడ్స్ తోటి స్టిచ్ చేసుకున్నానండి. చాలా హెవీగా వెయిట్ అయితే చాలా వెయిట్ ఉంది, చాలా బాగుంది వర్క్ అయితే. అంటే దగ్గరగా చూస్తే, ఒరిజినల్గా చూస్తే చాలా బాగుంది వర్క్ అయితే. ఈ బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇంకొకటి చూసేద్దాము. అదైతే అసలు ఎంత బాగుందోనండి, నాకు చాలా బాగా నచ్చింది. అది కావాలని చేసుకున్నాను నేను ఈ వర్క్ అనేది.
ఈ వర్క్ జర్కన్ స్టోన్స్ అండి మిడిల్లో, చుట్టూ వచ్చేసి షుగర్ బీడ్స్ స్టిచ్ చేశాను. నాకైతే చాలా రోజులు పట్టిందిలేండి, అంటే నేను ఒకే రోజున కుట్టలేదు, అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా కుట్టాను. అసలు చాలా వెయిట్ కూడా ఉంటుంది. అన్ని షుగర్ బీడ్స్ జర్కన్ స్టోన్స్ కూడా వెయిట్ అండి ఎక్కువ, అందుకని ఎక్కువ వెయిట్ ఉంటుంది. ఇది ప్లెయిన్గా పర్పుల్ కలర్ తీసుకుని కుట్టించానండి, ఎందుకంటే పర్పుల్ కాంబినేషన్ ఏ శారీ ఉన్నా కానీ దాని మీదకి మ్యాచ్ అయిపోతుంది అన్నట్టుగా మనం వెంటనే శారీ బ్లౌజ్ కుట్టించుకోకపోయినా శారీ మీదది ఇది మ్యాచ్ చేసేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేను ఈ బ్లౌజ్ కుట్టుకున్నానండి. ఇవైతే నేను కుట్టుకున్నాయండి. నెక్స్ట్ నా blouses collection కూడా చూపించేస్తాను. ఒకవేళ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి తప్పకుండా. Okay, bye.